తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to V T updates YouTube channel. మన తెలంగాణలో ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ఇటు కొత్త పెన్షన్ డబ్బుల కోసం కానీ, మనకి అదేవిధంగా సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బుల కోసం, కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ అదిరిపోయే శుభవార్తను ప్రకటించిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక ఎట్టకేలకు తెలంగాణలో దీపావళి కానుకగా అనేక రకమైన కొత్త పథకాలను రిలీజ్ చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక ఎట్టకేలకు నాలుగు వేల పదహారు రూపాయలు ప్లస్ ఆరు వేల పదహారు రూపాయలు, మహిళలకైతే ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు, ఏడాదికి ముప్పై వేల రూపాయల నిధులను ప్రకటిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు, మహిళలకు కీలకమైన అప్డేట్స్ని చేసుకుంటే వారి ఖాతాలలో ఈ డబ్బులను అయితే విడుదల చేయనున్నట్లు సమాచారం. ఇక మన తెలంగాణలో ఎవరెవరికి ఎప్పటి నుంచి ఈ కొత్త పెన్షన్ డబ్బులు మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయల నిధులు అనేది పంపిణీ చేయబోతున్నారు అన్నది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా ఈ నెలలో పంపిణీ చేయబోతున్నటువంటి సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు కూడా ముందుగా ఏ ఏ జిల్లాలలో పంపిణీ చేయనున్నారు, ఇక అవి పంపిణీ చేయబోతున్నటువంటి పెన్షన్ డబ్బులు మనకి పాత పెన్షన్ డబ్బులా లేదంటే కొత్త పెన్షన్ డబ్బులు అన్నది కూడా మనం ఈ వీడియోలో సమాచారాన్ని క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఏ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇక దీంతో పాటుగా చాలామంది పెన్షన్ లబ్ధిదారులు మనకైతే చాలానైతే తప్పులు అనేది చేయడం అయితే జరుగుతుంది. అలా తప్పులు చేసిన వారికి ఆగస్టు నెలలో పంపిణీ చేసినటువంటి, అంటే మొన్నటిదాకా మనకి సెప్టెంబర్ నెలలో పంపిణీ చేసినటువంటి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు అయితే ఇంకానైతే జమ కాలేదు. సో ఎటువంటి మిస్టేక్ చేయొద్దు, ఎటువంటి అప్డేట్ చేసుకుంటే మీకు ఇప్పుడు పంపిణీ చేయబోతున్నటువంటి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో పంపిణీ చేసిన వెంటనే జమ అవుతాయో మీకు ఈ వీడియోలను అయితే సమాచారాన్ని అయితే తెలియజేయడానికి ప్రయత్నిస్తాను. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు లాస్ట్ వరకు వీడియోని చూడండి, తప్పకుండా వీడియోని లైక్ చేయండి, వీలైనంత మందికి వీడియోని షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియోని లైక్ చేసి వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పదకొండు రకాల కేటగిరీలో అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా డయాలసిస్, హెచ్ఐవి ఎయిడ్స్ వంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణలో కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేసేందుకు అన్ని అప్డేట్స్ని రెడీగా ఉన్నప్పటికీ కొన్ని కొన్ని నిధుల సర్దుబాటు ద్వారా లేదంటే చిన్న చిన్న మనకైతే అప్డేట్స్ చేయకపోవడం ద్వారా కొత్త పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయడం లేదంట. ఇక అన్ని నెలల్లో ఇచ్చినట్లుగానే మనకి ఈ నెలలో కూడా సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులను పాత పెన్షన్ డబ్బులుగా అయితే రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయల పాత పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయనున్నట్లు సమాచారం. ఇక ఈ పెన్షన్ డబ్బులు వచ్చేసి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎవరైతే బ్యాంక్ ఖాతాకి కేవైసీ, ఎన్బీసీ లింక్ అప్డేట్స్ అనేది చేయించుకొని ఉంటారో వారికి మాత్రమే ఈ నెలలో ఇరవై ఒకటో తారీఖు నుంచి మొదటిగా హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లా మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, సంగారెడ్డి వంటి జిల్లాలలో డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారు. అటు తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాలలో ఈ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నట్లు సమాచారం. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో మనకి దాదాపు జరగబోతున్నటువంటి ఎన్నికల సందర్భంగా ఈ కొత్త పెన్షన్ డబ్బులు నవంబర్ నెలలో విడుదల చేసేందుకు భారీగానైతే కసరత్తులు అనేది చేయడం అయితే జరుగుతుంది. ఇక మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు నవంబర్ నెలలోనే ఖచ్చితంగా ఈ కొత్త పెన్షన్లు రిలీజ్ అవుతాయి. అంతేకాకుండా ఇటు మహా మహిళలకు మహాలక్ష్మి పథకం కింద కూడా ఇరవై ఐదు వందల రూపాయలు కూడా డబ్బులను అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందని రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే అప్డేట్స్ని విడుదల చేసింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.